మనిషి ఎదుగుదలను ఆపే అతి పెద్ద మనోవ్యాధి అసూయ. ఇతరులను చూసి మన మనసులో కలిగే ఒక నెగటివ్ భావనే అసూయ. దీని స్వభావము అతి ప్రమాదకరమైనది. ఇది మనసులో అసంతృప్తిని, అసహనాన్ని, చికాకును, అశాంతిని కలిగిస్తుంది. దీనికి అసలు కారణం ఏంటంటే ఇతరులతో మనని పోల్చుకోవడం. మన జీవితాన్ని ఇతరుల జీవితాలతో పోల్చుకోవడం వల్ల ఈ ప్రమాదకరమైనటువంటి వ్యాధి వస్తుంది. దీని నుండి బయటపడాలంటే ప్రతి మనిషి చేయాల్సింది ఇతరులతో పోల్చుకోవడం మానేయాలి. ఈ వ్యాధి మన మనసును ఆవహించినప్పుడు మనసు అశాంతితో నిండిపోతుంది. తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. దానికి భగవద్గీత చెప్తున్నటువంటి సమాధానం ఒక్కటే. ఇతరుల పైన పెట్టే దృష్టి మన పని మీద, మన ప్రయాణం మీద పెట్టామంటే ఈ వ్యాధి దానంతటికదే తగ్గిపోతుంది. అక్కడ నుంచి మన ఎదుగుదల ప్రారంభమవుతుంది. అంటే మనం చేసే పని మీద మనకు శ్రద్ధ ఉండాలి. ఇతరులు ఏం చేస్తున్నారు, ఎలా జీవిస్తున్నారు అన్న అనవసరమైన విషయాలపైన దృష్టి వెళ్ళకూడదు. అది మన మనశ్శాంతిని దెబ్బతీస్తుంది. ఇతరుల గురించి పదే పదే ఆలోచించడం వల్ల వారిపైన ద్వేషం పెరుగుతుంది. దానివల్ల నీ మనసుకుండే స్వతంత్రత కోల్పోతుంది. నీవు చూస్తున్న జీవితాలు నీ జీవితాన్ని శాసిస్తాయి. అంటే నీ మనసు వాళ్ళ చేతుల్లో ఉందన్నమాట. అందుకని మనసు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉండకూడదు. మన మనసు మనం చేస్తున్న పని మీదనే ఉండాలి. మన కర్మలను ఆచరించడంలో బిజీగా ఉండాలి. అంతే తప్ప దాని దృష్టి ప్రపంచం మీదకి రాకూడదు. కాబట్టి వేరొకరి గురించి ఆలోచిస్తూ జీవితాన్ని, సమయాన్ని వృధా చేసుకోకుండా మనం చేస్తున్న కర్మలపైన మన దృష్టి ఉండాలి. ఆ పనిలోనే నిమగ్నం అవ్వాలి.